కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ చూడండి, wow, green colour and cream colour combination, దాంట్లోనే కలర్స్ మళ్ళీ red and white, green colour and white colour combination బాగున్నాయి కదా. అండ్ ఇది కాక మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. మెయిన్ శారీ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్ చూస్తున్నాము, దాంట్లో కలర్స్ చూస్తున్నాం అనమాట. ఇవైతే కట్టుకుంటే చాలా చాలా బాగుంటాయండి. చక్కగా బ్లౌజ్ ప్యాటర్న్ మంచిగా స్టిచ్ చేయించుకుంటే శారీ ఏదైనా కానీ బ్లౌజ్ ని బట్టే కదా మనకి లుక్ వచ్చేది. సో చూడండి, ఇవి వచ్చేసి మనకి జస్ట్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. ఎండింగ్ లో మాత్రం ఇట్లా మనకి కలంకారీ మోడల్లో, పోచంపల్లి మోడల్లో అట్లా డిజైన్స్ వచ్చేస్తాయి. పైథానిక్ బోర్డర్ వచ్చింది చూడండి దీనికి, చాలా బాగుంది చూడడానికి కూడా. వీవింగ్ వచ్చింది, సెల్ఫ్ ఎంబోజ్డ్ డిజైన్ వచ్చింది, కనిపిస్తోందా? శారీ పైన చూడండి సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది అనమాట. సో ఇది కూడా మనకి జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుంది. దీంట్లోనే maroon colour and purple colour కనిపిస్తోందా? సో ఇది వచ్చేసి మనకి లైట్ బ్లూ కలర్ అనమాట. శారీ విత్ అలానే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఓకే, సో నెక్స్ట్ కలర్ వచ్చేసి సేమ్ ఇందాక మనం చూసినట్టుగానే వీవింగ్ చూస్తున్నాము. వీవింగ్ లోనే మనకి కంప్లీట్ గా colour combinations red and purple colour combination. దీంట్లోనే కలర్స్ చూడండి, red and green colour combination, yellow and blue colour combination. Next one వచ్చేసి blue with pink colour. Colours అయితే చాలా బాగున్నాయి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి, కనిపిస్తుంది కదా. సో మీకు రిపీటెడ్ కలర్స్ లేవు అసలు, లైట్ కలర్ థిక్ కలర్ లేని కలర్ అంటూ లేదండి. ప్రతి కలర్ కూడా ఉంది మన దగ్గర. జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కే ఉంది. సో కలర్స్ చూడండి, ప్రతి కలర్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా సెట్ వైజ్ క్యాట్లాగ్ ఐటమ్స్ అన్నమాట. అంటే ఆల్మోస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ థర్టీన్ కలర్స్ ఇచ్చేస్తారు ఇప్పుడు. ఎందుకంటే ఒకరికి ఒక కలర్ నచ్చుతుంది, ఒకరికి ఒక కలర్ నచ్చుతుంది అట్లా కదా. అండ్ మీరు ఇంకా కావాలి అనుకున్నా కూడా స్టాక్ ఉందండి మన దగ్గర. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే కాల్ చేసి తీసుకోవాలి అనుకుంటే ఇప్పుడే తీసేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ సారీ చూస్తున్నాము, green colour and red colour combinations లో మనకి ఏంటంటే ఈ కాంబినేషన్ స్ట్రిప్స్ వచ్చేసింది అనమాట. ఎండింగ్ లో వచ్చేసరికి పర్పుల్ కలర్ వచ్చింది. సో ఇది కూడా మనకి ఏంటంటే వీవింగ్ వచ్చింది, టోటల్ వీవింగ్ వచ్చేసింది. సో ఈ సారీ చూడండి, ఇది వచ్చేసి మనకి ఏంటంటే కంప్లీట్ క్రీమ్ కలర్ కాంబినేషన్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ప్యాటర్న్స్ ఇచ్చేసాడు, కనిపిస్తోందా? Ash colour with black colour combination చూడండి, black with cream colour combination. So red with cream colour, yellow with అలానే maroon colour, so green with cream colour combination ఇచ్చేసాడు. సో ఇవి వచ్చేసి మనం కలర్స్ చూస్తున్నాము. సో ఇకపోతే మనమైతే మెయిన్ శారీ అయితే ఒకసారి చూద్దాం ఎలా ఉందా అని చెప్పి, ఎందుకంటే కలంకారీ ప్రింట్ వచ్చేసింది. ఆ శారీ మీకు చూపిస్తా చూడండి. కలంకారీ ప్రింట్ తోటి శారీ అంతా కూడా వెరీ లైట్ వెయిట్ వచ్చింది, కనిపిస్తోందా? Very light weight and weaving చూడండి, మీరే చూడండి ఒకసారి, వెనకాలంతా కూడా ఇట్లా వీవింగ్ వచ్చేసింది శారీ మొత్తం కూడా. ఇది ప్రింట్ కాదండి, వీవింగ్ కనిపిస్తోందా? సో ఇప్పుడు మీరు చూసిన శారీస్ అన్ని కూడా క్యాటలాగ్ ఐటమ్స్ చూపించాను, లాస్ట్ లో చూపించినవన్నీ కూడా. అండ్ ఇది కూడా సేమ్ కలర్ కాంబినేషన్స్ చూడండి. Wow, navy blue with cream colour combination, దాంట్లోనే కలర్స్ ఇచ్చేసాడు మనకి కలంకారీ ప్రింట్ తోటి, కనిపిస్తోందా? ఇదిగో కలంకారీ ప్రింట్ తో శారీ కలర్స్ ఇచ్చేసాడు. అండ్ ఈ శారీ చూడండి, ఎండింగ్ లో చక్కగా ఆవు దూడలతో మంచి డిజైన్ వచ్చేసింది. So cream colour with thick blue colour highlight అయిపోయింది కదా శారీకి, చాలా బాగుంది చూడడానికి కూడా చాలా బాగుంది. సో ఇలాంటి కలెక్షన్స్ ఇంకా మీరు మోర్ మోర్ చూడాలి అనుకుంటే మన షాప్కి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసేసేయండి. జగద్గిరి గుట్ట బస్ స్టాప్ దగ్గరే మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది మన షాపు. చాలా ఈజీ అడ్రస్ అనమాట, మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది. సో మన షాప్ వచ్చేసి శివశక్తి కలెక్షన్స్ అండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి ఇప్పుడు నేను చూపించిన వీడియోలో ఏ శారీ మీరు తీసుకోవాలనుకున్నా వెంటనే కాల్ చేయొచ్చు. వెంటనే మీరు ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. ఇంటి దగ్గర ఎక్కడో ఉన్న వాళ్ళు వెంటనే రాలేకపోతే మీకు ఇక్కడ శారీ నచ్చింది తీసుకోవాలనుకుంటే నేను కాస్ట్లు కూడా చెప్పేసాను. ఇప్పుడు చూపించినవన్నీ మనకి సెవెన్ హండ్రెడ్. దీనికంటే ముందు చూపించినవన్నీ కూడా ఏంటంటే థౌసండ్ రూపీస్కే అనమాట. పోచంపల్లి కానీ, సాఫ్ట్ పట్టు కానీ, పట్టు ఫ్యాన్సీ కానీ, కాంచీవరం కానీ, ధర్మవరం కానీ వెయ్యి రూపాయల్లో కూడా ఉన్నాయండి. చూస్తున్నవి ఇప్పుడు ఏంటంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్లో కూడా ఉన్నాయి. ఇంకా మీకు తక్కువలో కానీ ఎక్కువలో కానీ మనం చూసాం ఇందాక డైలీ వేర్ శారీస్ కూడా నేను తర్వాత చూపిస్తాను, చాలా తక్కువలో కూడా ఉన్నాయి. ఓకేనా? సో ఇప్పుడు ఎంటర్ అయిపోయాము office wear, party wear, college wear, లేకపోతే ఏదైనా ఫెస్ట్ కానీ ట్రెడిషనల్గా ఫంక్షన్ కానీ వేసుకునే శారీస్లో కండి. సో ఇప్పుడు మనం చూసిన బ్యూటిఫుల్ కలంకారీ శారీ జార్జెట్ ఫ్యాబ్రిక్లోకి వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ దీంట్లో అన్ని కూడా నేను light weight smooth georgette collection చూపించబోతున్నాను. శారీ అంతా కూడా కంప్లీట్ కలంకారీ వర్క్ వచ్చేసింది చూడండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూపించబోయే ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా సింగిల్ పీసెస్ వచ్చేస్తాయి అనమాట. అంటే వాటిలో కలర్స్ ఉండవు అని అర్థం. ఓకే, సో తీసుకోవాలనుకునే వాళ్ళు ఒకసారి ఇప్పుడే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్, కనిపిస్తోందా? చాలా స్మూత్ గా ఉంది చూడండి. చూడడానికి కూడా మీకు వీడియోలో తెలియాలని నేను ఇట్లా చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్ గా వస్తే ఇంకా మోర్ కలెక్షన్స్ అయితే మీరు విజిట్ చేయొచ్చు. సో జార్జెట్ కలెక్షన్ అయితే చూస్తున్నాము. శారీస్ చూడండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. కలర్ కానీ, కాంబినేషన్ కానీ, లైట్ వెయిట్ కానీ, కాస్ట్ కానీ. ఈ శారీస్ అన్ని మనకి జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కే దొరికేస్తాయి. సో బయట మీకు ఎక్కడా కూడా ఇలాంటి georgette simple sari seven hundred రూపీస్కి రావండి. దట్టు రీటైల్లో అయితే రావు, నేను మళ్ళీ చెప్తున్నాను. సో శారీస్ అన్ని కూడా మనకి చాలా ప్లెయిన్ గా, లైట్ వెయిట్ గా, సింపుల్ గా వచ్చేసాయి. సింపుల్ బోర్డర్ వీవింగ్ తో వచ్చేస్తుంది అనమాట. చూడండి చాలా బాగుంది కదా. కలర్స్ చాలా బాగున్నాయి, కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. చక్కగా గుడ్ లుకింగ్ కూడా అనిపిస్తుంది. ఆఫీస్ వేర్ అయితే ఇవి చాలా కూల్ లుక్ వచ్చేస్తాయి అనమాట. Snuff colour sari, brown colour, purple colour, green colour, flower design కానీ, ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసినవి కానీ చాలా ఉన్నాయి. అండ్ ఇప్పుడు జార్జెట్ శారీస్ చాలా మంది డైలీ వేర్ కట్టుకుంటున్నారు. పెద్దవాళ్ళ దగ్గర నుండి పిల్లల దగ్గర నుండి ప్రతి ఒక్కళ్ళు మంచిగా బ్లౌజ్ స్టిచ్ చేసుకుని సింపుల్ గా ఇలా ఉండే శారీస్ ని వేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఓన్లీ ఫంక్షనల్ ఫంక్షన్స్ కి కానీ లేకపోతే ఏవైనా అకేషన్స్ కి కానీ మాత్రమే శారీస్ అన్ని హెవీగా తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు అనమాట. అండ్ డైలీ వేర్ ఇప్పుడు చూస్తూనే ఉన్నాం మనం, సెలబ్రిటీస్ సైతం అందరూ ఇలాంటి జార్జెట్ లో సింపుల్ శారీసే చూస్తున్నారు. బోర్డర్స్ కూడా కంప్లీట్ గా సింపుల్ గా వీవింగ్ తోటి గోల్డ్ ఫినిషింగే వచ్చేసింది. బోర్డర్స్ చూస్తున్నారా, అన్ని ఆల్మోస్ట్ ఒకేలా ఉన్నాయి కదా. సో ఈ సారీ చూడండి, ఇది కూడా నావీ బ్లూ కలర్, చాలా చాలా బాగుంది. కలర్స్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగుంది, ఎంత లైట్ వెయిట్ ఉందో. ఇవన్నీ చాలా చక్కగా స్టిఫ్ గా నిలబడతాయి అన్నమాట శారీస్ కట్టుకుంటే. అండ్ లుక్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా హైట్ గా మంచిగా కనిపిస్తారు ఇలాంటి శారీస్ కనుక మీరు వేర్ చేసుకుంటే. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఒక దాంట్లో ఒక దాంట్లో ఏంటంటే కలర్స్ డిఫరెన్స్ ఉన్నాయి, డిజైన్స్ డిఫరెన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ డిఫరెన్స్ ఉన్నాయి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే.